మీరు చెప్పండి పోనీ. కనపడలేదు కాబట్టి సేఫ్, కనపడితే తెలివితేటలు చూపించకండి. ఏ నువ్వు సైలెంట్ అయిపోయినంత మాత్రం సూపరేం కాదు, కరెక్ట్గా మాట్లాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం రాయబడిన చూడండి, క్వాలిటీస్ ఎలా ఉండాలో. శాపం రాకుండా, తెగులు రాకుండా, ఇబ్బంది రాకుండా పర్ఫెక్ట్గా ఆశీర్వాదాలు వచ్చి పడిపోవాలంటే క్వాలిటీస్ అన్నీ చూసుకో అక్కడ. స్తోత్రం, హల్లెలూయా. దేవుడు Jehova అతనికి తోడై ఉన్నాడు. ఆమేన్ చెప్పు. రాజు యొక్క జయధ్వని వారిలో, స్తోత్రం చెప్పండి. ఎవరిలో ఉంది? ఐగుప్తును వదిలిపెట్టి వాగ్దర్శనం తీసుకెళ్తూ ఇంకా అడవిలో ఎడారిలో మొన్న భక్తులు ఇంకా కొలిక్కి రాలేదా? స్వాస్థ్యాలు లేవు, భూములు లేవు, డబ్బులు లేవు, వద్దు రూపాయలు ఏదో వాళ్ళ దగ్గర. కానీ వాళ్ళ దగ్గర ఏముందంటారు? రాజు యొక్క జయధ్వని. మాట్లాడరంటారా బాబు? జోబు నిండా క్యాష్ వేసుకొని మరి ఇప్పుడు ఇది వెనకాల లోపల ఉన్న గుండెని సపోర్ట్ చేస్తుంటే.